సార్ నా పేరు ఖాజా సార్, నేను ఆదోని నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ Hanuman Nagar forty forty two ward.
చెప్పండి.
Sir ఇక్కడ ఫార్టీ టూ వార్డులో పంది చనిపోయి దాదాపు ఆరు రోజులు అయింది. ఈ రోజుకి ఆరో రోజు మొత్తం స్మెల్ వస్తుంది. ఇవి గ్రామవాసులు ఏదండి
సిక్స్ డేస్ సిక్స్ డేస్ అవుతా?
సిక్స్ డేస్ అయిందండి. కావాలంటే మీకు కంప్లైంట్ ఇచ్చిన రిపోర్ట్ సచివాలయంలో ఇచ్చినారు. ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చెప్పినారు.
దానికి కంప్లైంట్ ఏముందండి? స్పాట్ లోనే చెప్తే వెంటనే తీసేస్తారు కదా.
ఎవ్వరి తెలియదు సార్, ఎవ్వరు ఇక్కడ స్పందన సార్.
దానికి ఆరు రోజులు ఏంటి?
అట్లాంటి మీకు ఎందుకోసం ఇది చెప్తున్నాం.
నలభై రెండో వార్డా? ఉండండి ఉండండి, మీరు ఇప్పుడు ఒక సెకండ్. ఫార్టీ సిక్స్ వార్డు ఎక్కడది?
Forty second sir, forty two forty two
Forty second Hanuman Nagar place ఎక్కడది?
Hanuman Nagar sir. Hanuman నగరే సార్.
అదే హనుమాన్ నగర్ లో ఏరియా ఎక్కడ?
ఉమా ఉమా ఉమామహేశ్వరి కా దేవాలయం పక్కనే సార్.
మీరు ఇప్పుడే లైన్ లో ఉండండి, నేను మాట్లాడితే లైన్ లో ఉండండి.
మాట్లాడండి సార్.
కాలువలు కూడా తీసేకి రావడం లేదు. అలా ఎవరు కూడా కాలువ
వచ్చినాడు ఇప్పుడు వచ్చాడు. ఆయా
Speaking with has put your call on hold. Please stay on the line.
ఎందులో చెప్పే వాళ్ళకి.
అప్పించు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल।
హనుమాన్ హనుమాన్ నగర్ లో పంది చచ్చిపోయి ఆరు రోజులు అయిందంట. ఏం మనోళ్ళు ఏం కంప్లైంట్ కూడా ఇచ్చారంట. ఏం మనోళ్ళు నిద్రపోతున్నారా ఏంటి ఇక్కడ?
సార్ హనుమాన్ నగరా సార్?
ఆ పంది చచ్చిపోయి ఆరు రోజులు ఏంట?
సార్
చచ్చిపోతే గంటలు తీసేయాలి కానీ.
అవును సార్.
ఒకసారి లైన్ లో ఉన్న చూడండి, మాట్లాడతారు.
Okay sir, okay sir.
Hello అన్న, మేము forty forty second ward Hanuman Nagar నుంచి మాట్లాడుతున్నాము.
Hello, చెప్పండి
ఇక్కడ దాదాపు ఇక్కడ ఒక ఇరవై ఇల్లులు ఉంటాయి. ఎంత బాధపడుతున్నా అంటే దాని విషయంలో మొత్తం పగిలిపోయి వాసన వస్తుంది, దుర్గంధం ఎలాగుందంటే అట్లుంది. మీకు ఆల్రెడీ ఇంటిమేట్ చేశారు. ఈ గ్రా ఇక్కడ కాలనీ వాసులు అందరూ చెప్పినారు. ఇక్కడ సంబంధిత మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చెప్పినారు.
సరే సరేనండి, నేను చెప్తున్నా నేను చెప్తున్నా అప్పుడు హర్నాథ్ అక్కడ ఎవరున్నారు, మేస్త్రి ఎవరున్నారు?
Sir okay
చెల్లి ఎంత ఎంత హాఫ్ అన్ అవర్ లో తీసేయండి మొత్తం.
Sir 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 commissioner sir, ఇంకోటి సార్, ఇంకో సమస్య.
sir మీ నంబర్ ఏంటి sir?
ఉండండి, మీ మీ నెంబర్ చెప్పండి ఒకసారి ఆయనకు.
Eight zero
Eight zero
nine six four
nine six four
one zero eight
one zero eight
four two.
four two. Sir మీ పేరు సార్?
నా పేరు ఖాజా అండి.
ఖాజా సార్.
ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ పంపించండి.
సార్ అదొక సమస్య సార్. నిన్న నైట్ మేము ఇంకోటి వడ్డీగేరిలో ఒకటి పోల్ది ఒకటి పెట్టాం సార్.
అవును, పోల్లు పెట్టారు. దానికి నేను మీరు అంటే మీకు మామూలు దాని గురించి ఐడియా లేదేమో.
చెప్పండి సార్.
అది మేము తీసేది అయితే గంటలు తీసేస్తాం.
సార్
నా యాక్షన్ అలాగే ఉంటుంది.
okay sir.
అదేంటంటే మనం ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వాళ్ళకు చెప్పా, బాబు డబ్బులు తర్వాత ఇస్తాం, ముందు తీసేయండి అని కూడా చెప్పాను.
సార్
కానీ వాడు తీసేయకుండా వాళ్ళు ఏదో వాళ్ళ పై వాళ్ళకి ఎస్టిమేట్ పెట్టుకున్నాము, ఎస్టిమేట్ ఇచ్చిన తర్వాత డబ్బులు వేయాలి అవి ఇవి అంటే కూడా కాదురా బాబు అని మేము ఎప్పుడో లెటర్ పెట్టాము. దానికి అమౌంట్ కూడా రెడీగా పే చేస్తా ఉన్నాం. మీకు చూసి ఇందాక మీడియాలో ఏదో పెట్టున్నారు.
అవును సార్.
అది మా ఏఈడి కూడా మీకు చెప్తారు క్లియర్ గా. సరేనండి, మా చేతిలో ఉండేది అయితే స్పాట్లో అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేయాలి.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి నిన్న నిన్న పోయి మాట్లాడినారు సార్.
అక్కడికి వాళ్ళ చేత చేయిస్తున్నాం ఉమ్, నిన్న ఎమ్మెల్యే గారికి కూడా చెప్పమని మన ఉమ్, నిన్న మొన్న ఆ,
సార్ ఒక నిమిషం సార్. నిన్న ఏ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా మన గౌస్ భాయ్ గారు కూడా పోయి మాట్లాడడం జరిగింది. జరిగితే వాళ్ళు ఏమంటున్నారంటే ఎంత నిర్లక్ష్యం ఉన్నారంటే దా ఇంకా వన్ మంత్ అవుతుంది అంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు వర్షాకాలం సార్, వర్ష అర్థింగ్ వస్తే అక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి, దాదాపు ఒక వంద ఇల్లులు ఉన్నాయి.
ఏ ఉమ్, అదే అదే అవును కరెక్ట్ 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 కరెక్ట్.
అర్థింగ్ చిన్న చిన్న పిల్లలు అక్కడ కూర్చొని ఆడుతున్నారు. ఆ నేను ఒక ఐదు నిమిషాలు నిలిపన్నాడు, ఐదు నిమిషాల్లోనే పిల్లలు దాదాపు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అక్కడికే పోయినారు, ముట్టుకుంటున్నారు, అది చేస్తున్నారు.
నేను చెప్పాను. ఉమ్,
అదే సార్.
వాళ్ళు నేను అదే చెప్పాను, వాళ్ళు ప్రొసీజర్ తర్వాత చూద్దాము, ముందు మీ ఇమ్మీడియట్ తీసేయండి డబ్బు ఇస్తానని చెప్పాను.
సార్
కానీ వాళ్ళు ఏంటి, మేము ఎస్టిమేట్ పై వాళ్ళ పెట్టుకున్నాము, పై నుంచి ఎస్టిమేట్ రావాలి, ఎస్టిమేట్ వచ్చినాక మీకు పంపిస్తాము, మీరు మళ్ళీ మాకు డబ్బులు వేయాలి, డబ్బులు క్రెడిట్ అవ్వాలి, ఇవన్నీ కాదురా బాబు, ముందు ఇమీడియట్ తీసేయండి, తర్వాత డబ్బులు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తానని చెప్పాను. వాళ్ళు ఇంకా ఎస్టిమేట్ల దగ్గర ఉన్నారు. అందుకే చెప్పాను, మనం గౌస్ వస్తే కూడా ఎమ్మెల్యే గారికి ఒక మాట చెప్పండి అని కూడా చెప్పా.
సార్ ఇంకొక స్మాల్ రిక్వెస్ట్
అదేంటంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేయాల్సింది, మనం చేయాల్సిన పని మనం చేస్తా ఉన్నాం, అయినా కూడా వాళ్ళు నిర్లక్ష్యం, మనం ఏం చేస్తున్నాం, అయినా ఫాస్ట్ చేయిస్తాంలేండి.
సార్, ఇంకొక ఓకే thank you sir. ఇంకోటి స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, మీ నుంచి మీ వర్కర్స్ అయితే ఏదైతే వాళ్ళు మేస్త్రీలు వర్క్ అసైన్ చేస్తున్నారో వాళ్ళు ఎంతవరకు ఉందో అంతవరకే చేసి వెళ్ళిపోతున్నారు. దాదాపు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఒక వీడియో కావాలంటే నేను పర్సనల్గా షేర్ చేస్తాను, మీరు చూడండి.
ఉమ్,
ఎట్లుందంటే అసలు వీళ్ళు ఇక్కడ వీళ్ళు గ్రామస్తులు వీళ్ళు గతి లేక ఉన్నారా ఏదో అట్లా అనిపిస్తుంది.
ఉమ్.
కాలువ కూడా తీయట్లేదు సార్.
మున్సిపాలిటీ పే చేస్తున్నాం,
ఆ మున్సిపాలిటీ ఎప్పుడైతే కాలువ చేసినారో దాన్ని
నేను నేను
ట్యాక్స్ కడుతున్నాం, అన్ని చేస్తున్నాం,
ఉమ్.
సార్ ఇక్కడ గ్రామస్తులు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి.
రోడ్లు లేవు ఇక్కడ ట్యాక్స్
కాదు కాదు, ఇప్పుడు లేదు, నేను నాకు వేరే కాన్ఫరెన్స్ ఉంది, వేరే కాన్ఫరెన్స్ ఉంది.
సరే okay, thank you sir,
నాతో మాట్లాడండి సార్. కాదు సార్,
పెట్టండి నాకు.
thank you sir.
కాదు సార్, నాతో మాట్లాడండి, నేను మాట్లాడతాను.
Sir చెప్పండి.
సరే, ఆ, మన మా శానిటరీ ఇన్స్పెక్టర్స్ మీతో మాట్లాడతారండి, మీరు అన్ని details.
Okay okay sir, thank you sir.
cut చేయండి సార్, నేనే మాట్లాడతాను.
Okay sir, thank you.
అది కూడా నాకు తెలుసు. అందుకోసం వర్కర్స్ షార్టేజ్ మాకు ఎఫెక్ట్ ఒకటి, రోడ్లు లేదు ఒకటి, ఈ ఎక్కువ కంప పెరుగుతుంది. అవతల కూడా చూసినాం మీ లాస్ట్ టైం రోడ్ సైడ్కి ఉండేటివన్నీ కొట్టించినాం.
మీరు ఇంకో విషయం ఏమంటే కొట్టిస్తున్నారు, డ్రైనేజ్ తీస్తారు కానీ కుప్పేస్తే ఎత్తుకొని పోవడం లేదు. ఇప్పటికి అట్లా ఉన్నాయి, తీస్తారు పెడతారు.
నేను నేను అదే చెప్తున్నాను మా వర్కర్స్కి, మా వర్కర్స్కి
ఇప్పటికే నాలుగు సార్లు అయింది. ఆ కుప్పలు అట్లే ఉన్నాయి,
ఏరియా వాళ్ళే వాళ్ళే చేస్తారు, అది తీసి పక్కన
అవును
ఈ కుప్పలు అట్లే ఉన్నాయి, ఆ కుప్పలు కూడా ఎత్తుకొని పోరు.
పెట్టేదాకా.
ఏం చేయాలా?
చెప్పు ప్రసాద్, ఎప్పటికప్పుడు తీసిన తర్వాత అప్పుడే ఎత్తేసేయాల, ఎప్పుడెప్పుడో ఎత్తేసుకొని పోవాలా.
అట్లే ఉన్నాయి, ఎండిపోతాయి. ఎన్నిసార్లు చెప్పాలా ఎత్తువాలా? అది మీ పని. అది ఊరికి ఎత్తుతారు, పెడతారు, పోతారు.
ఇంకోటి అట్లా చేయకూడదు. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు కానీ అట్లా చేయకూడదు. వెంటనే తీసిన తర్వాత
అటు ప్లాట్ లో ఎన్ని ఎన్ని కుప్పలు వేసే చూపిస్తాను రండి.
లేదు లేదు ఎత్తిస్తాం మేము
అస్సలు ఎత్తారా వాళ్ళు? వారం ఒకసారైనా కాలువ డ్రైనేజ్ తీసుకుంటూ పోయి ఎత్తుకుని పోతే మనకి బాగుంటుంది కదన్నా.
ఇంకొకటి అన్న షార్టేజ్ నేను నేను చెప్పాను, ఒక్క రోజుకి ఈ వీక్లో అయితే వన్ అయితే రానికి కూడా ఇబ్బంది మాకు. ఏంది
అన్నా ఇంకోటి చెప్తారన్నా, మేము ట్యాక్స్ కడుతున్నాం, గవర్నమెంట్ ఏం ఎంత డిసైడ్ చేస్తే అంత కడుతున్నాం మేము.
లేదని ఎవరు చెప్పలేదు. అవునవును తెలుసు,
రెండు వందల యాభై నుంచి ఈరోజు ఐదు వేలకు వచ్చింది, ఆయన ఇస్తున్నా.
కరెక్ట్.
వాళ్ళు ఇంకొక ఇద్దరిని పెట్టండి. మేము ఐదు వేలు ఎందుకు కడుతున్నాం ట్యాక్స్లు?
మేము కూడా మేము కూడా సార్ మేము కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఒక ఇంటికి ఐదున్నర వేలు ఆరు వేలు కడుతున్నాము.
మేము కూడా మేము మేము కూడా రిక్వెస్ట్
వీడంతా ట్యాక్స్ కట్టే వాళ్ళే, ట్యాక్స్ కట్టలేకుండా వాళ్ళు ఎవరు లేడు. ఏమంటే మాదే మాది మా గాచరం ఏమంటే నాన్ లేఅవుట్ ప్లాట్ అని వేయడం లేదు, పట్టించుకోవడం లేదు గవర్నమెంట్.
అది నాన్ లేఅవుట్ ఫ్లాట్ మా సమస్య
ఆడ పోతే అదే అంటున్నారు, నాన్
మనకి సంబంధం లేదు.
మా- మా సమస్య మీరు మాది మా సమస్య ఏం తెలుసా?
అట్లా కాదు అన్న, లేదు మా సమస్య ఇక్కడ రోడ్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం,
ఇది మా సమస్య మా సమస్య ఏం తెలుసా?
సార్
మాది ఓన్లీ
ట్యాక్స్లు మేము కడుతున్నాం
ఒకటి ఒకటి అన్న ఒకటి వీళ్ళంతా చెప్పుకునేది ఒకటే, మీరు చేసే పని సక్రమంగా చేయండి అంతే.
శానిటేషన్
అంతే.
ఇప్పుడు కాలువలు తీసి పక్కన పెట్టేదండి, అప్పటికప్పుడు తీసేయండి.
కన్ఫర్మ్, అప్పటికప్పుడే ఎత్తేసేయాల.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు,
నేను
అవును, season
ఇది ఒకటే first as early as possible అయినంత తొందరలో దీనిలో పెట్టి చేసేసేయండి.
నేను ఇది చెప్పాను, ఈ ముళ్ళ కంప అంతా కొట్టించే బాధ్యత నాది. లాస్ట్ ఇది ఇంత కూడా పీకిచ్చాం.
సార్ ఇది ఇది ఎవరు చెప్పాలి, ఎవరిని అడగాలి? ఇది సార్ నంబర్ చెప్పండి.
ఇది మనది కాదు, కాంట్రాక్టర్
నంబర్ ఇవ్వండి,
ఎవరు ఎవరు కాంట్రాక్టర్ ఎవరు
కాంట్రాక్టర్ ఎవరు వేసింటారో వాళ్ళు లెవెల్ చేయాలి. యాక్చువల్లీ వాళ్ళు చేయకోకున్నారు.
సార్ వాళ్ళకి చెప్పి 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 చాలా అయిపోయా.
ఎవరు కాంట్రాక్టర్ నంబర్ ఉందా?
కాంట్రాక్టర్ నంబరు మనకి ఎవరో వచ్చా ఆ రోజు వచ్చా చేస్తుంది చెప్పి చెప్పి చాలా
లే మామేం చేస్తాం,
నాతో కూడా
నేను లేదంట
అయిపోయా
లేదు.
సార్.
నాకు ఉంటే నేను ఇచ్చే మనకి
సార్ ఇది ఇంకోటి ఒకటి చెప్తున్నా, ఇదంతా చైన్ లింక్ ఉంటుంది.
వాళ్ళకి ఆ రోజు
ఇప్పుడు వీళ్ళు చేసిపోయిన తప్పు మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఇది తప్పు వాళ్ళది, మీరే వాళ్ళని అడగాల, సార్ మీరు అయిపోయిందంటే ఇమీడియట్లీ క్లీన్ చేపియండి అని మిమ్మల్ని ఆ రోజే మీరు అడిగింటే ఈ సమస్య ఇప్పుడు మీకు వచ్చేది కాదు.
వాళ్ళు కాలనీ వాసులు ఇట్లా అంటున్నారు అని చెప్పి
మా అది కొంచెం కొంచెం
ఎందుకంటే మీరు అడగాలి, మీ కాలువలు ఆడున్నాయి, మీ డ్యూటీ అది. ఇట్లా ఉన్నప్పుడు మీరు ఎట్లా పట్టిస్తారు?
కరెక్ట్ కరెక్ట్
కాంట్రాక్టర్ని మీరు అడగాల, నీ పని అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత నువ్వు బిల్ పాస్ చేసుకునేది కాదు, ఫస్ట్ ఇది క్లీన్ చేయాలల్లా.
కరెక్ట్ కరెక్ట్
మీరు ఇది అడగాల సార్, ఇది మీ రెస్పాన్సిబిలిటీ ఇది.
అది కరెక్ట్ లేదు.
కానీ మీ ఇప్పుడు ఏమంటున్నారు, సార్ ఇది నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళ కాంట్రాక్టర్ అంటున్నారు. ఇది కూడా మీ రెస్పాన్సిబిలిటీ కదా, వాళ్ళు చెప్పాలా?
ఆయన చేసేటప్పుడు లెవెల్ చేసింటే మనకి ప్రాబ్లం
అయ్యే పోతుంది.
చాలా చెప్పినాం సార్ మేము, చెప్పి చెప్పి చాలా అయిపోయింది.
ఏం సార్ ఇంకోటి తెలుసా, వీళ్ళ మిస్సెస్ వీళ్ళ మిస్సెస్ కింద పడి కింద
ఇంకొకటి నా నా భార్య ఇట్లా ఉన్నప్పుడు ఏమైతుందో తెలుసా, వర్షం వచ్చి ఇవన్నీ ముందర పడి
అన్నా అన్న డోర్ టు డోర్ చెత్తకైతే డైలీ వస్తుంది అలా.
చెత్త సంబంధం లేదన్నా, చెత్త గురించి మాట్లాడాలని ఇక్కడ, చెత్త గురించి ఏం మాట్లాడలేదు అన్న.
ఎందుకు ఎందుకు వస్తుంది? సీజనల్ డిసీజ్ ఉంటాయనే ఉద్దేశంతో ఎక్కడ మాకే ప్రాబ్లం ఇది ఎక్కువ ఏంది తెలుసా, వర్కర్స్ మెయిన్ జెంట్స్ వర్కర్స్ ఉంటే డ్రైన్ కానీ
చెప్తాను చూడనా, వర్కర్స్ ఉన్ని ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఇండ్లు ఎక్కువైపోయినాయి, పాములు ఎక్కువైపోయినాయి, పాములు
అవును మామూలు భయంకరంగా ఉన్నాయి తెలుసా.
ఇంకొకటి నా ఒక ఆయమ్మ ఆ మూల మూల పోయి కలుసుకొని చచ్చిపోయా.
పెద్ద భయంకరంగా ఉన్నాయి. కాలువలే లేదు అక్కడ.
అవును చూసినాం లేండి, అవతల అవతల మనది కాదు అది, వాళ్ళ ఇండివిజువల్ ఇది
ఇవన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయి తెలుసా. అది ఇండివిజువల్ మనకు సంబంధం లేదు.
అవును నేను ఇంతకు ముందు కూడా
సార్ దీన్ని అయినంత
చూడు సార్
సార్ జేసీ
ఒకటే
ఇంకొకటి
జేసీబీ మీరు కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నేను జేసీ పెట్టి మొత్తము చెట్లన్నీ పీకిసా పీకిసినా లేదా
సార్ ఇంకొకటి కమ్మ
చెయ్యండి అన్న, ఎందుకంటే మున్సిపాలిటీకి హక్కు ఉంటుంది కాబట్టి మనం ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి మేము అడుగుతున్నాం మిమ్మల్ని ఈరోజు.
నేను మీరు చెప్పేది కూడా విన్నారు, నేనైతే చేపించినాను లేదా
చేతలు చెప్తాను, చేపించినారు లేదని లేదా, కానీ ఇంకా ఇవి వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉండాల అంతే, పెరుగుతూనే ఉంటాయి.
పెరుగుతూనే ఉండే ఇవి.
కానీ మీరు కొంచెం మమ్మల్ని
ఎందుకంటే నా
కానీ ఇది క్లీన్ చేసే అవి అవి పెరగవు సార్.
ఆహా అట్లా కాదన్నా, టౌన్లో ఇప్పుడు రోడ్లు రోడ్లు అన్నీ ఉంటే ఇవన్నీ పెరగవు, పెరగవనా?
నా దృష్టి కూడా అదే, నా
ఇప్పుడు లేని దగ్గర మీరు కొంచెం ఒక ఒక ఇద్దరిని ఎక్స్ట్రా చేయండి, లేని చోట లేని చోట ఒక ఇద్దరిని ఎక్స్టెండ్ చేయండి, extend చేయండి.
నాకు ఫోకస్ కూడా ఎక్కువ ఇటు సైడే ఫోకస్ లేదు. నాకు కూడా మట్టి రోడ్లు ఉండే దగ్గర focus, road side drain side ఎక్కడైనా కానీ చెట్లు అవి కొట్టి
ఏమని చేయండి అన్న. ఇప్పుడు కా డ్రైనేజ్ తీసినప్పుడు కుప్పలు ఎప్పటికప్పుడు తీపియండి.
ఒకటి సార్ నంబర్ తీసుకోండి, ఎందుకంటే మీ ఏరియాకి ఏమైనా ఉంటే ఆయనకే ఫోన్ చేయాలా, ఆయన ఫోన్ తీసుకోండి నంబరు,
మరి చేసి నాకు అన్న అన్న కాదు మన నారాయణ అడగవచ్చు, మాకు డ్రైవర్ ఉన్నాడు కదా మన వీరేష్కి అడిగినా కూడా నా నాకు కన్సల్ట్ మేము ఈడే
లేదా?
మీ నంబర్ ఇవ్వండి, మీ నంబర్ ఇవ్వండి.
ఉంటాము.
నా పేరు సురేష్, హనుమాన్ నగర్ నలభై రెండవ వార్డు నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ పంది చనిపోయి మూడు రోజులు అయింది, తీసేవాళ్ళు లేరు.
వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి మున్సిపాలిటీ.
అధికారులకు చెప్పినా కానీ దీనికి స్పందించడం లేదు.
సచివాలయం చెప్పలేదా?
వాసన అదే సచివాలయంలో కంప్లైంట్ ఇచ్చినా, అన్ని దాంట్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ దీనికి స్పందన లేదు. నాలుగు రోజులు అయిపోయింది. ఇప్పటికి ఇది ఐదు ఈ రోజుకి.